కాళేశ్వరం ప్రాజెక్టు వాస్తవిక అంశాలను ప్రజల ముందు ఉంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ దిశగా అవసరమైన చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. భూపాలపల్లి జిల్లాలో మేడిగడ్డ వద్ద నిర్మించిన లక్ష్మీ బ్యారేజీని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణం సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలతో కూడిన మంత్రుల బృందం రాష్ట్ర స్థాయి నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, ఇతర సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు.
మరి మరి ముందర
చేసి ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
వెంకటరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ, ఎంపీ వివేక్ వెంకటస్వామి గారు, ఈ మేడిగడ్డ బ్యారేజ్కి జరిగిన damage, Kaleshwaram project overall project ప్రస్తుత స్టేటస్, అదేవిధంగా అన్నారం సుందిల్ల బ్యారేజ్కి జరిగిన డ్యామేజ్ విషయంలో ఒక రివ్యూ చేయడానికి, సమీక్ష చేయడానికి మేడిగడ్డ బ్యారేజ్ రావడం జరిగింది. మీరందరూ పార్టిసిపేట్ చేశారు. ఓ 2 గంటల పాటు విషయాన్ని ఇంజనీర్లు ప్రజెంటేషన్ ఇచ్చారు. మేము అడిగే ప్రశ్నలు అడిగినాం. దాని తర్వాత ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ పైకి ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఇది నిస్సందేహం చాలా దురదృష్టకరం. ఎక్కడో చాలా సీరియస్ లోపాలు జరిగినాయి. డిజైన్లో కానీ, నిర్మాణంలో కానీ, ఆపరేషన్ మెయింటెనెన్స్ కానీ సీరియస్ లోపాలు జరిగి మూడు బ్యారేజెస్కి ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. ఇది గత ప్రభుత్వ నిర్వాకం ఒక్కసారి ఆలోచన చేయండి.
ఖర్చు పెట్టిన ఇప్పటివరకు కాళేశ్వరం ప్రాజెక్టుపై ఖర్చు పెట్టిన సొమ్ము 93,500 కోట్ల రూపాయలు.
మేము పట్టుకున్నాం కదా,
మన అందరి జీవితాలు బ్యాంకులలో తాకట్టు పెట్టి హై కాస్ట్ లోన్స్ తీసుకొచ్చి మరి ఇటువంటి ప్రాజెక్టులు నిర్మించిన వాళ్లపై ప్రజలు కూడా మరి వాళ్ళు ఏ విధంగా పనిచేశారో ఇది వాళ్ళ పనితీరుకు నిదర్శనం అని చెప్పి నేను మనవి చేస్తాను. 93,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు పారిన కొత్త ఆయకట్టు 1,00,000 ఎకరాలకు తక్కువే. అంటే ఎంత మరి అమూల్యమైన ప్రజా డబ్బు అప్పులు తీసుకొచ్చి వృధా చేశారు. ఒకసారి తెలంగాణ ప్రజానీకం మొత్తం ఆలోచన చేయాలి. మరి ఈ విషయం గత 10 ఏళ్ల నుంచి ఎప్పుడైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ తుమ్మడిహెట్టి నుంచి ఇక్కడ రీడిజైనింగ్ పేరు మీద ఇక్కడ మార్చారు, మార్చి ఆ కాస్ట్ని మూడింతలు చేశారు, మరి కాస్ట్ బెనిఫిట్ రేషియో లేకుండా చేశారు, ప్రాజెక్ట్ వయబిలిటీ పూర్తిగా తగ్గిపోయిన విషయం, ఇవన్నీ కూడా మేము ప్రతిపక్షంలో ఉన్న అన్ని విషయాలు కూడా చెప్పిన విషయాలు ఇప్పుడు నిజమవుతున్నాయి. మీరే చూస్తున్నారు, ప్రాజెక్టులు ఏం చెప్పారు, ఇది వాళ్ళు చేస్తున్న పని. మీరు అసలు క్వాలిటీ చూడండి, అసలు ఈ పేరు చూడండి, అసలు కేవలం 3 ఏళ్ల కింద కట్టినట్టు ప్రాజెక్ట్ ఉందా ఇది? చూడండి ఎట్లుంది అది. అండ్ ఇప్పుడైతే 3 ఫౌండేషన్లు కొలాప్స్ అయిపోయినాయి. ఇంకెన్ని ఎన్ని ఎన్ని కొలాప్స్ అయితే ఏమో
సార్, ఆ ప్రాణహిత చేవెళ్ళ 11,000 కోట్లు కూడా యాడింగ్ సార్ ఇది దీంట్లో?
లేదు, అది కాకుండా సరే నేనేమంటున్నా, అది తుమ్మడి ఎట్టులో ప్రాణహిత చేవెళ్ళ కడితే ఇప్పటివరకు పూర్తయిపోయి 38,000 కోట్లతో 16 లక్షల ఎకరాలు ఆయకట్టు వచ్చేది. ఇప్పుడు వీళ్ళు 93,000 కోట్లు ఖర్చు పెట్టి 1 లక్ష ఎకరాలు కూడా ఆయకట్టు రాలేదు. ఇది ఇంత నాసిరకం పనులు, మరి ఏందో ఇది ఈ కమిషన్ల కక్కుర్తి, అసలు ఈ క్వాలిటీ లేకపోవడం, ఈ అసమర్థత, ఈ చేతగంతనం, ఈ తొందరపాటు, ఏ కారణమైనా తప్పనిసరిగా జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఎక్స్పర్ట్స్ ఎంక్వైరీలో తేలుతాయని చెప్పి నేను మనవి చేస్తాను. ఎవరు తప్పు చేసినా ఇది పబ్లిక్ మనీ కదా, అకౌంటబిలిటీ. ఈ బ్యారేజీకి 4,000 కోట్లు అయి ఉండొచ్చు, కానీ ఈ 3 బ్యారేజీలు కలిపి 7,000 కోట్లు అయి ఉండొచ్చు. కానీ ఈ 3 బ్యారేజీలు ఇప్పుడు ఏమైతుంది, నాన్ ఆపరేషన్లు అయిపోతున్నాయి. దీంతో ఆ 1,00,000 కోట్ల పెట్టుబడి నాన్ ఆపరేషన్ అయిపోయింది. అంటే తెలంగాణ ప్రజలు సంవత్సరానికి 10,000 కోట్లు ఇంట్రెస్టే కట్టాలి, ఈ ప్రాజెక్టుల మీద ఇంట్రెస్టే కట్టాలి, మళ్ళీ ప్రిన్సిపల్ కూడా కట్టాలి, ప్రాజెక్ట్ నుంచో నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
సార్, ఎందుకు కుంగిందని డిసైడ్ అయ్యారు సార్? రోజు రివ్యూ చేస్తున్నారు కదా.
ఇప్పుడు నేను ఇప్పుడు ఒకటి డీప్గా టెక్నికల్ కారణానికి పోవడం కంటే కొంత డిజైన్ లోపం ఉండొచ్చు, కొంత కన్స్ట్రక్షన్ లోపం, కొంత O&Mలో లోపం. తప్పనిసరిగా మరి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, అదేవిధంగా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు, తర్వాత ఆపరేషన్ మెయింటైన్ అందరి విషయాల్లో కూడా చేసిన తప్పుకి మరి we will hold accountable whoever is guilty.
సార్ ఇటు సైడ్ సార్.
Dam safety అధికారులు కూల్చేయాలని చెప్తే మీరు కూల్చేస్తారా సార్? డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇప్పటికే ఒక నివేదిక మీకు ఇచ్చినట్టు సమాచారం.
National dam safety authority ఇచ్చిన పూర్తిగా అసలు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇది వాళ్ళ వైఫల్యమే అని స్పష్టంగా చెప్పింది. మేము ఇంకా అంటే మేము వచ్చి అధికారంలోకి 15 రోజులు అవుతుంది, 20 రోజులు అవుతుంది. మేము ఇంకా ముందుకు పోయి ఇది సరైన స్టెప్ 2-3 రోజుల్లో మీరే ఏమేమి స్టెప్పులు తీసుకుంటారో మీకు తెలుస్తుంది.
సరే, ఈ పిల్లల నిర్మాణం ప్రభుత్వం చేపడుతుందా, ఎల్ఎన్టీ చేస్తుందా మళ్ళీ?
ఇప్పుడు టూ అర్లీ మాట్లాడుతున్నాము.
లైవ్ కిట్ నా దగ్గర లేదు, తీసుకుంటున్నా కిట్ లేదు నా దగ్గర.
అది ముఖ్యమంత్రి గారితో క్యాబినెట్లో చర్చించి నిర్ణయం జరుగుతుంది.
Okay sir.
Right, అది కూడా మేము చెప్తా. కానీ ప్రధానంగా మీరు ఏంటంటే అసలు మీ బ్యారేజ్ మీద మీరందరూ వచ్చిన సంతోషం, ఎందుకంటే మీరందరూ హైదరాబాద్ కూర్చొని కేసీఆర్ ఓహో ఓహో అనుకుంటున్నారు.
ఇప్పుడు నా దగ్గర కిట్ రాలేదు మరి.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు చూసి ఈ ప్రాజెక్టు చూసి అరే ఏమో ఇంత నాసిరకమా, ఇంత అసమర్థతనా, ఇంత చేతగాంతనమా, ఇంత తొందరపాట, మన డబ్బులు తీసుకొచ్చి మన జీవితాలు మన పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి బ్యాంకులలో హై ఇంట్రెస్ట్ మీద లోన్స్ తీసుకొచ్చి ఈ బ్యారేజ్ కట్టింది.
లేదు, అర్థమైందిలే, లేదు.
సార్, ఇప్పుడు కాళేశ్వరంలో ఈ మీరు చెప్పిన మూడు కూడా మేడిగడ్డ, అన్నారం, మూడు కీలకమైనవి అన్ని డ్యామేజ్.
డ్యామేజ్ వల్ల రాష్ట్రంలో ఇప్పుడు రెండో పంటకి కొంత నీరు కూడా సఫర్ అవుతుంది. డెఫినెట్గా ఏది స్టెబిలైజేషన్ కోసము SRSP stage 2 కానీ ఈ ఆయకట్టు కూడా సఫర్ అవుతుంది.
ఆల్టర్నేటివ్ ఏమైనా చూస్తారా సార్?
సార్, మీరు నిర్ణయం త్వరగా తీసుకొని వచ్చే వానాకాలం నాటికి దీన్ని ఏమన్నా పునరుద్ధరించే అవకాశాలు ఉన్నాయా?
మరి అంటే
అసలు దీన్ని ఏం చేయబోతున్నారు సార్?
100% ఏమి చేయబోతున్నామో 2-3 రోజుల్లో మీకు హైదరాబాద్ నుంచి ప్రకటిస్తాం.
ఆ నిర్ణయం ఎప్పటి వరకు? సార్, ఒకవేళ డ్యామ్ సేఫ్టీ అధికారులు కూలగొట్టాలంటే కూలగొడతారా దీన్ని?
ఇప్పుడు నేను ఇంజనీర్ని కాదు, నేను దయచేసి.